మనము ఈరోజు హన్మకొండ ఎన్జిఓస్ కాలనీ వడ్డేపల్లిలో గల శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఇందులో నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయంతో పాటు షిరిడి సాయిబాబా దేవాలయము, నవగ్రహ దేవాలయము, మళ్ళీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, అలాగే ఆ సంతోషిమాత దేవాలయం, హనుమాన్ దేవాలయం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ ఈ దేవాలయము ప్రతి దినము దినదినము అభివృద్ధి చెందుతూ ఈరోజు వందల మంది భక్తులతో కిటకిటలాడుతున్నది. ఇక్కడికి భక్తులు కొందరు వారి విదేశాలకు వెళ్ళడానికి వీసాల కొరకు కానీ, వారు కోరిన కోరికలు తీర్చడానికి కానీ, వాళ్ళ ఆయు ఆరోగ్యాలు బాగా ఉండడానికి కానీ స్వామివారి సేవలో రోజు వచ్చి పాల్గొంటారు. ప్రతిరోజు ఈ దేవాలయంలో ఏదో ఒక విధమైన కార్యక్రమం ఉంటుంది, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని తమ యొక్క మొక్కులు చెల్లించుకుంటున్నారు. మనం ప్రస్తుతం హన్మకొండ ఎన్జిఓస్ కాలనీ వడ్డేపల్లిలోని శ్రీ నాగరాజ రాజేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఇందులో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము, అమ్మవారి సంతోషిమాత దేవాలయము, నవగ్రహాలు, తర్వాత షిరిడి సాయిబాబా దేవాలయాలు ఉన్నాయి. దీంతో పాటు గోశాల ఉంది. ఓ ప- ఓ పక్కకు చల్లని వాతావరణము, తర్వాత భక్తులకు ఆహ్లాదంగా చేసుకోవడానికి హో యాగశాల తదితరులు అన్నీ ఉన్నాయి. ప్రస్తుతం మనము అభయ అభయాంజనేయ స్వామి ఉన్నాం. ఈ దేవాలయం అభయాంజనేయ స్వామి దేవాలయము పదకొండు ఏడు రెండు వేల తొమ్మిదిన శ్రీ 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 సద్గురు శివానంద మూర్తి గారి చేతుల మీదుగా ప్రతిష్ఠ చేయబడినది. ఇది దినదిన ప్రవర్తమానమయ్యే భక్తులు అనేకగా వచ్చి ఈ స్వామివారిని వేడుకుంటున్నారు, వారి కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఒకసారి స్వామివారిని దర్శించుదాం మనం. ఈ దేవాలయంలో ప్రతి మంగళవారం, శనివారము స్వామివారికి ఆకు తమలపాకులతో పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అర్చన చేస్తారు. అలాగే స్వామివారి జన్మదినమైన రోజున స్వామివారికి వివిధ రకాల ఫల పుష్పములతో అభిషేకాలు, మ- యాగము, పెళ్ళి అవన్నీ నిర్వహిస్తారు. మన శ్రీ నాగరాజ రాజేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు జీవన్ శర్మ గారు ఉన్నారు. ఒకసారి ఈ దేవాలయం గురించి మనము పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే అండి, ఒకసారి మీ దేవాలయం గురించి, దీని విశిష్టత గురించి ఒకసారి.
తప్పకుండా చెప్తానండి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా విదదం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయ సముదాయము, ఎన్జిఓస్ కాలనీ, వడ్డేపల్లి. ఈ ఆలయము స్థాపితం చేసి పద్దెనిమిది సంవత్సరాలు కావస్తుందండి. ఈ పద్దెనిమిది సంవత్సరాలలో ఈ ఆలయాన్ని ఇంతకు ముందున్నటువంటి చైర్మన్లు కానీ, ఎన్జిఓస్ మెంబర్స్ కానీ, అదేవిధముగా కాలనీ సభ్యులు కానీ వారి యొక్క కృషితోని ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ఆలయంలో విశిష్టత ఏమిటంటేనండి, శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము అందరికీ కూడా చాలా చక్కగా లభిస్తుంది. అందుకే ఈ ఆలయం కూడా ఇంత అభివృద్ధి చెందడం జరిగింది. కొలిచిన వాళ్ళందరికీ కూడా కొంగు భారం బంగారముగా, ముఖ్యంగా ఎవరైతే వీసాల కోసం ప్రయత్నిస్తున్నారో విద్యార్థులందరికీ కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క మొక్కుని చెల్లించడం వల్ల తొందరగా వీసాలు రావడము జరిగింది. చాలా భక్తులు కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ ఆలయమును ప్రతి సంవత్సరము కూడా ఈ ఆలయములో కార్తీక మాసములో, అలాగే శ్రావణ మాసములో, అలాగే మాఘమాసములో స్వామివారి యొక్క ఉత్సవాలు విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధముగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ప్రతి జ్యేష్ఠ మాసములో అనగా జన జూన్లో ఈ యొక్క జ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా పదిహేడు సంవత్సరాలు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. రాబోయే జూన్లో అష్టాదశ వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవయుతంగా చేయాలని మా యొక్క ఆలయ చైర్మను శ్రీ కుందూరు అనిల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఆలయంలో అనేక రకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి. ముఖ్యంగా ప్రతి ఆర్ద్ర నక్షత్రం నాడు స్వామివారి యొక్క జన్మ నక్షత్రం సందర్భంగా రుద్రహోమము, స్వామివారి యొక్క మహన్యాసపూర్వక రుద్రాభిషేకము నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మాస శివరాత్రి నాడు సాయంత్రం ఆరు గంటలకు నందీశ్వరునికి విశేషమైనటువంటి అభిషేకము స్వామివారికి, అలాగే నందీశ్వరునికి శనగల ప్రసాద నివేదన జరుగుతుంది. ఈ విధంగా చేయడం వలన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుందని ప్రతీతి. అదేవిధముగా మన ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా ఉగాదితోని ప్రారంభమై పాల్గొన పౌర్ణమి వరకు కూడా ప్రతి పౌర్ణమి నాడు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణము, అనంతరము స్వామివారి యొక్క వ్రతమును గత పదేళ్లుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ వ్రతానికి గాను భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తుందండి. ఈ సంవత్సరానికి గాను ఒక సుమారుగా ఒక నూట పదహారు మంది కూడా ఈ యొక్క వ్రతంలో స్వావారి పేరు నమోదు చేసుకున్నారు. ఈరోజు పాల్గొన పౌర్ణమి, ఆఖరి పౌర్ణమి, తెలుగు సంవత్సరంలో ఆఖరి పౌర్ణమి సందర్భంగా ఎవరైతే ఈ యొక్క సంవత్సర వ్రతంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదము, శేషవస్త్రము, స్వామివారి యొక్క అన్నప్రసాదము అందించడం జరుగుతుంది. మన ఆలయంలో ఈ స్వామివారి యొక్క కళ్యాణము, వ్రతము ప్రతి పౌర్ణమి నిరంతరాయముగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క కృపకు పాత్రులు కలగరు. జయ బోలో నాగరాజరాజేశ్వర స్వామికి జయ.
మన ఆలయ చైర్మన్ శ్రీ కుందూరు అనిల్ రెడ్డి గారు ఉన్నారు. మొదలు మీకు శుభాకాంక్షలు. మొట్టమొదటిసారి మీరు ఆలయ చైర్మన్ అయ్యారు.
Thank you, thank you అన్న.
మీ దే- మీకు దేవుడు ఎల్లవేళ శుభాలు కలిగిన కోరుతున్నాము.
Thank you, thank you, thank you అన్న.
సార్, ఒకసారి మన ఆలయ గురించి.
ఓం నమ శివాయ.
ఈ ఆలయం గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇది స్థాపించడం జరిగింది. మా సీనియర్ ఎన్జిఓస్ లీడర్సు వాళ్ళు ఒక్కొక్కరు కంకణబద్దులై ప్రతి ఒక్క చిన్న చిన్న దా దాతల నుంచి మొదలుకొని పెద్ద దాతల వరకు కూడా అందరూ అందరి సాయంతో ఈ ఆలయం ఇట్లా నిలబడింది. ఈరోజు నేను అంతవరకు ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది నేను చైర్మన్ అయ్యి. ఈ శివరాత్రికి ముందు ఒక పది రోజుల ముందు చైర్మన్ అయినా. రెండోది ఏంటంటే ఈ ఆలయం ప్రత్యేకత నాగరాజ రాజేశ్వర స్వామి టెంపుల్. ఇది ప్రతి ఎవ్రీ వీక్ ఒక్కోసారి ఈ- ఈ ఆలయానికి నాగరాజు వచ్చిపోతాడు, ఈ ఆలయంలో తిరుగుతూ ఉంటాడు. ఇది చాలా ప్రత్యేకత. అసలు ఏ టెంపుల్లో నాకు తెలిసి అయితే నేను మంచి మంచి శివాలయాలు చూసినా కానీ ఈ- ఈ టెంపుల్ లోపల సరౌండింగ్ లోపలనే తిరుగుతూ ఉంటాడు నాగరాజు వచ్చి. అందుకే ఈ ఆలయ ప్రత్యేకత. ఇంకా మిగతా అన్ని మా అయ్యగారు చెప్పారు. ఇంకోటి మా సెక్రటరీ గారు కూడా మాట్లాడారు.
శ్రీ కార్యదర్శి గారు శ్రీ ఈటూరి కొండలరావు గారు ఉన్నారు.
ప్రధాన కార్యదర్శి.
వారి గురించి, ఆలయంలో ఉన్న మిగతా దేవాలయాల గురించి ఒకసారి మీరు చెప్పండి.
ఓం నమ శివాయ. ఇప్పుడు అందరు చెప్పినట్టు ఓన్లీ నాగరాజ రాజేశ్వర స్వామియే కాకుండా మన గుళ్ళో సంతోషి మాత ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము, అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, అభిషేక లింగము, తర్వాత సాయిబాబా ఆలయము, ఇవన్నీ ఉన్నాయండి. ప్రతి గురువారం నాడు సాయిబాబా ఆలయంలో అన్నదానం జరుగుతుంది. మన దగ్గర శివరాత్రికి శ్రవ మన శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో మన దగ్గర అన్నదానం జరుగుతుంది. ఈ సత్యనారాయణ స్వామికి ప్రతి పౌర్ణమి రోజు కళ్యాణము, వ్రతము జరుగుతుంది. దాని తర్వాత కూడా భక్తుల సహాయ సహకారాలతో అన్నదానం చేస్తున్నాము, లేకపోతే ప్రసాద వితరణ చేస్తున్నాము. ఈ వన్ ఇయర్ అయిన సందర్భమున చైత్రమాసం నుండి పాల్గొన మాసం వరకు వన్ ఇయర్ అయిన సందర్భమున పాల్గొన్న భక్తులకు యాభై మందికి వాళ్ళ వస్త్రప్రదానము, దే స్వామివారి ముద్ర, అలాగే అన్నప్రసాదం కూడా ఇస్తున్నాము.
సాయిబాబా దేవాలయంలో అభిషేకమును, అన్నదానం జరపబడును. ఓం సాయినాథాయ నమః. ఓం జయ జయ సాయినాథాయ నమః.